వీరబాబు గారు అడిగినటువంటి ప్రశ్న అంటే కాళ్ళు ఎరుపులు ఎక్కుతున్నాయి అనేటువంటిది. కాళ్ళు ఎరుపులు ఎక్కడానికి కారణం ఏంటంటే రొయ్య స్ట్రెస్లో ఉన్నప్పుడు కాళ్ళు ఎరుపు ఎక్కుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఏంటంటే రొయ్యి స్ట్రెస్లోకి ఎలా వస్తుందంటే చెరువులో ఉండేటువంటి పారా వాటర్ పారామీటర్స్లో ఏదైనా ఎక్కువ ఉన్నా ఏది తక్కువ ఉన్నా కానీ రొయ్యి యొక్క ప్రాణానికి ముప్పు వస్తుంది అన్నమాట. రొయ్యి యొక్క ప్రాణానికి ముప్పు వచ్చినప్పుడు రొయ్యి ఏంటంటే ఫ్రీక్వెంట్గా తరచుగా ఆ కాళ్ళు ఎక్కువగా వాడటం వల్ల ఈ కాళ్ళు ఎరుపెక్కడం అంటే రొయ్యి స్ట్రెస్లోకి వచ్చిందని అర్థమవుతుంది. ఇదొకటి. అంటే ఆక్సిజన్ లెవెల్స్ తక్కువైపోయినా, చెరువులో మురుకు పెరిగిపోయినా, అమోనియా లెవెల్స్ పెరిగిపోయినా, ఇవన్నీ కూడా ఏంటంటే రొయ్యి యొక్క ప్రాణానికి ముప్పు వస్తుంది. దీంతో పాటు విబ్రియో వచ్చినటువంటి రొయ్యలకు కూడా కాళ్ళు, రెండు కాళ్ళు అంటే ఈదేటువంటి కాళ్ళు, మేత మేసేటువంటి కాళ్ళు కూడా ఎరుపు ఎక్కడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. అంటే మనకి కాబట్టి ఇది స్ట్రెస్లో వచ్చిందా లేకపోతే విబ్రియో వల్ల వచ్చిందా అనేటువంటిది మనం తెలుసుకోవడానికి ఒక్కసారి వాటర్ను కనుక మనం టెస్ట్ చేయించుకుంటే, ఒకవేళ అది విబ్రియో వల్ల వచ్చినటువంటిది అనుకోండి, వెంటనే విబ్రియోకి సంబంధించినటువంటి వచ్చి మెడిసిన్ పయోనీర్ వాడేయచ్చు. ఒకవేళ అది స్ట్రెస్లో వచ్చింది అనుకోండి, నీటి టెస్ట్ చేసుకునేటప్పటికి నీటిలో ఉండేటువంటి ఆ పారామీటర్స్లో ఏది ఎక్కువైంది తక్కువైంది మనకు అర్థమైపోద్ది. వెంటనే దానికి సంబంధించినటువంటి మనం పరిష్కార మార్గాన్ని కనుక మందు కానీ లేకపోతే నీ వాటర్ ఎక్స్చేంజ్ కానీ కనుక చేసుకోగలిగితే ఇమీడియట్గా సమస్య అనేటువంటిది పరిష్కారం అయిపోద్ది. ఏ వ్యాధి వచ్చినా కానీ ముందు వాటర్ ఎక్స్చేంజ్ చేసుకోగలిగితే, వాటర్ ఎక్స్చేంజ్ చేసుకుంటే సమస్య అనేటువంటిది ఒక యాభై శాతం పరిష్కారం అయిపోద్ది. నెక్స్ట్ మందుకి వెళ్ళటం అనేటువంటి, మెడిసిన్కి వెళ్ళడం అనేటువంటిది మంచిది.
Matrix research foundation వారి Royye Raju toll free number one eight double zero one two three double nine double three double త్రీకి మిస్డ్ కాల్ ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.